వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చేపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొందరు ప్రస్తుత ఎమ్మెల్యేలను పక్కన పెడుతూ ఉన్నారు, మరికొందరిని వేరే నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు రాజకీయాలతో సంబంధం లేని తటస్థులను తీసుకొని వచ్చి పోటీ చేసి చేస్తున్నారు. ఈ క్రమంలో మొదటి విడత మార్పు చేర్పులు పదకొండు మందితో చేపట్టారు. రెండో విడత అదిగో ఈ రోజు వస్తుంది, సాయంత్రం వస్తుంది, మరి కాసేపట్లో వస్తుంది, రాత్రి వరకు వస్తుంది అని చెప్పి కొన్ని రోజుల నుంచి చెబుతూ వస్తూ ఉన్నా ఎందుకో మరి ఆ మార్పు చేర్పులకు సంబంధించి జాబితా అలా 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 పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఈ క్రమంలో ఎవరికైతే టికెట్లు ఇవ్వలేకపోతున్నారో వాళ్ళను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వలేకపోతూ ఉన్నాం అండ్ మిగిలిన విషయాలన్నీ కనుక వాళ్ళకి చెబుతూ ఏవో సర్వే రిపోర్ట్ వాళ్ళ ముందుంచి పార్టీ మీ సేవలను ఉపయోగించుకుంటుంది, అధికారంలోకి మనం మళ్ళీ వచ్చిన తర్వాత మిమ్మల్ని గుర్తిస్తాం, గౌరవిస్తాం అని చెప్పి చెబుతూ ఉన్నారు అని చెప్పి బయటకైతే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో టికెట్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టీడీపీ జనసేనతో టచ్ లేకున్నారు, వెళ్ళారు. కొందరు పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి కట్టుబడి టికెట్ వచ్చినా రాకపోయినా కూడా అలాగే పార్టీలోనే కొనసాగాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో అయితే ఇప్పుడు ఇద్దరికి ఎమ్మెల్యేలకు టికెట్లు లేవు అని చెప్పి మాట్లాడుతున్న ఆ ఎమ్మెల్యేలు సరే వాళ్ళకి ఆ సమాచారం వచ్చిందా, సీఎం గారు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చెప్పారు అని తెలుసుకోవడం కోసం ఒక ఇద్దరికి కాల్ చేస్తే ఇద్దరికి అంటే వాళ్ళకి ఏం చెప్పారు అని ఆ సమాచారం ఉందా అని మనకు సోర్స్ మన ఇన్ఫర్మేషన్ కోసం ఉపయోగపడుతుందని చెప్పి ఇద్దరికి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పిన ఆన్సర్ నిజంగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, సీరియస్లీ. ఆ తర్వాత నిన్న కూడా నాకు బాగా తెలిసిన ఒక మిత్రుడు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం కోసం అని చెప్పి ఫోన్ చేసి అండ్ ఆ విధంగా రాజకీయాలు మాట్లాడుతూ వాళ్ళకి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి కూడా టికెట్ ఇవ్వడం లేదు. తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళందరూ వెళ్ళి అడిగి ఏంటి మీరు వెళ్ళి అడగొచ్చు కదా, చెప్పొచ్చు కదా, ఇక్కడ మీకు బలం ఉంది అది ఇది అని చెప్పి చెబితే అప్పుడు ఆ ఎమ్మెల్యే వీళ్ళకు చెప్పినటువంటి ఆన్సర్ ఏంటా అని చెప్పి నాకు ఆ మిత్రుడు చెప్పారు. ఆ ఆన్సర్ కూడా అంతకుముందు నేను ఇద్దరు ఎమ్మెల్యేలకు ఫోన్ చేస్తే ఏదైతే ఆన్సర్ ఉందో అదే ఆన్సర్తో కరెక్ట్ మ్యాచ్ అయింది. సరే ఇప్పుడు ఈ నేను చేసినటువంటి ఎమ్మెల్యేలైనా ఇప్పుడు మా మిత్రుడు చెప్పినటువంటి ఎమ్మెల్యే అయినా వైసీపీ నుంచి బయటకు పోయే వాళ్ళు కాదు, డ్యామ్ షూర్ బయటకు వెళ్ళే వాళ్ళు కాదు, పార్టీలోనే ఉంటారు. మరి అటువంటి వాళ్లకు ఎందుకు ఇలాంటి ఇబ్బందికర పరిస్థితి అనిపించింది? అసలు ఆన్సర్ ఏంటో తెలుసా? అయితే వీళ్ళు ఇంకా వెళ్ళి ఇంకా ఇన్ఛార్జీలను ప్రకటించలేదు కదా, ఈ క్రమంలో వెళ్ళి ఇంకో అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుదామని అండ్ ఏ ఆ సర్వే నివేదికలు అవన్నీ కాకుండా వీళ్ళు చేయించుకున్న కొన్ని సర్వే నివేదికలు ఇవన్నీ ముందు పెట్టి ఇంకొకసారి కన్విన్స్ చేసుకుందామని ఎవరికైనా ఉంటుంది కదా. అట్లని చెప్పి వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్దామని వెళ్ళే కంటే ముందు ఒక కీలకమైన వ్యక్తి ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఆ కీలకమైన వ్యక్తి దగ్గరికి వెళ్తే మొహం మీదే అంటున్నారట, ఏ మీకు ఇది ఆల్రెడీ చెప్పినాం కదా, ఆడ వేరే వాళ్ళకి ఇస్తున్నాం కదా, ఎందుకు వచ్చారు ఇక్కడికి, పాయింట్ పాయింట్ ఎందుకు వరకే ఇక్కడ ఇక్కడ ఎందుకు వరకే పాయింట్ పాయింట్ ఆల్రెడీ చెప్పినాం కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు అని చెప్పి అంటూ ఉంటే అసలు మేము ఎమ్మెల్యేలమేనా ఏంటి, ఇటువంటి ఏమ ఏమంటారు కమ్యూనికేషన్ ఏంటి, ఇట్లా అంటున్నారు ఏంటి అని చెప్పి చాలా చాలా ఫీల్ అవుతున్నారు పాపం. ఆశ్చర్యం అనిపించి అట్లా అంటారా? అది డెఫినెట్లీ ఇన్సల్ట్ కదా వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ నియోజకవర్గాలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళకంటూ ఒక సపరేట్ వర్గమైనా ఉంటుంది, కలిసి పని చేయించుకోవాలి అని. అరే కనీసం వచ్చారు ఒక కాఫీ తాగిపోని కానీ చెప్పట్లేదా మీరు అంటున్నారు ఒక ఆయన అయితే. అరే నిజంగానే బాధ అనిపించింది. వాళ్ళు వైసీపీ నుంచి ఓరు కూడా. మరి వీళ్ళని ఈ విధంగా అంటూ ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఓ కీలకమైన వ్యక్తి మీద వీళ్ళైతే చాలా గుర్రుగా ఉన్నారు, చాలా చాలా అసంతృప్తిగా కూడా ఉన్నారు. ఇవ్వనప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి, అది కాదు ఇది, ఇది కాదు అని చెప్పి ఏదన్నా చెప్పి పని చేయించుకుంటారు కదా ఎవరైనా. ఎందుకు ఇచ్చారా చెప్పినా కదా ఆల్రెడీ, మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తున్నావు అని చెప్పినా మళ్ళీ ఎందుకు ఇక్కడిక్కడ తచ్చాడుతున్నావు అంటున్నారట. అరే ఎంత దారుణంగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు అడుగుతున్నది కూడా ఏంటి తెలుసా, వాళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్లో కూడా కొన్ని కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. మమ్మల్ని పక్కన పెడతామంటున్నారు, అలాగని చెప్పి నియోజకవర్గంలో ఇంకొకరికి ఇవ్వట్లేదు, ఎవరినో తటస్థంలో తీసుకొని వస్తున్నారు. మరి వీళ్ళు సర్వేల ప్రకారం మమ్మల్ని పక్కన పెట్టి ఇంకొకరికి టికెట్ ఇస్తామంటున్నారు కదా, ఆ కొత్త వాళ్ళ మీద ఏం సర్వేలు చేశారు? ఆ కొత్త వాళ్ళకి టికెట్ ఇస్తున్నా మీరు ఓటు వేస్తారా లేదని జనాలను అడిగారా? మా మీద వ్యతిరేకత ఉంది, ఇంకోటి ఇంకోటి సర్వేలు చేశామంటున్నారు, కాసేపు వాళ్ళతో అంగీకరిద్దాం. కొత్త వాళ్ళ మీద ఏం సర్వేలు చేశారా మీరు అంటున్నారు. అంటే వాళ్ళను మీరు ఇప్పుడు ఉదాహరణకి నా నియోజకవర్గం ఉందనుకోండి, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నన్ను పక్కన పెట్టి ఇంకెవరినో మిమ్మల్ని మీలో ఒకరిని అక్కడ తీసుకొని వచ్చి టికెట్ ప్రకటిస్తున్నారు అనుకుందాం, మీలో ఒకరి మీద సర్వే చేశారా అంటున్నారు అని నేను అడుగుతున్నా. నేను ఎమ్మెల్యే, నేను అడుగుతున్నా, మీలో ఒకరి మీద నా నియోజకవర్గంలో సర్వే చేశారా? ఆ మీలో ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేపిస్తే మీరు ఓటేస్తారు లేదని చెప్పి అడిగారా? మరి వాళ్ళకి ఏ సర్వే అనుకూలంగా ఉంది, మాకు ఏ సర్వే వ్యతిరేకంగా ఉంది? పోనీ కనీసం చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఎందుకు వచ్చాము, మీకు ఆల్రెడీ చెప్పినాంగా, పోనీ ఎందుకు వచ్చారు, వేరే వాళ్ళకి ఇస్తున్నాం కదా అని చెప్పి మొహం మీద ఇలా మాట్లాడడం అస్సలు బాగోలేదు అని. మరి ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతాయి అని చెప్పి ఇలా జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారి వైపు తన వరకు వెళ్తుందో లేదో, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల ఆఫీసుల్లోనే వీటన్నిటికీగానే ఏమంటారు ముగింపు పలికేస్తున్నారు, అర్థం కావడం లేదు.